హాయ్ అండి, welcome back to our channel. వీడియోనైతే ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తల్లితో Naga Chaitanya rare moment. Akkineni hero original mother ఇప్పుడు ఎలా ఉందో చూసారా? అక్కినేని Naga Chaitanya mother's day సందర్భంగా తన అమ్మ లక్ష్మీ దగ్గుబాటికి విషెస్ తెలియజేశారు. సోషల్ మీడియాలో ఆయన పంచుకున్న photo వైరల్గా మారింది. Naga Chaitanya ప్రస్తుతం నాన్న నాగార్జునతోనే ఉంటున్న విషయం తెలిసిందే. Naga Chaitanya అమ్మ విడాకులు తీసుకున్నాక నాన్న వద్దే ఉండిపోయాడు చైతు. దీంతో అమ్మ లక్ష్మి వేరే వివాహం చేసుకొని అమెరికాలో సెటిల్ అయింది. అక్కడే ఉంటున్నారు. ఏదైనా అకేషన్లోగానే వీరు కలుసుకుంటారు, అది కూడా చాలా తక్కువగా. ఈ క్రమంలోనే చైతు కూడా అలాంటి సందర్భాల్లో అమ్మని కలుస్తుంటాడు. Naga Chaitanya తన అమ్మతో దిగిన ఫోటోలు పంచుకోవడం చాలా అరుదు. అమ్మతో ఫోటోలు చాలా అరుదుగానే ఉన్నాయి. మ్యారేజ్ సమయంలో ఒకసారి, అంతకు ముందు 2-3 సందర్భాల్లో మాత్రమే వీరిద్దరూ కలిసి దిగినట్టు ఇంటర్నెట్లో పిక్స్ కనిపిస్తాయి. అయితే చాలా రోజుల తర్వాత తన సొంత తల్లి లక్ష్మీ దగ్గుబాటి కలుసుకున్నాడు Naga Chaitanya. మదర్స్ డే సందర్భంగా అమ్మని కలుసుకున్నాడు Naga Chaitanya. సొంత అమ్మ లక్ష్మితో దిగిన పిక్ని ఇన్స్టాగ్రామ్ ద్వారా పంచుకున్నారు. ఏదో హోటల్లో డిన్నర్ సమయంలో దిగిన పిక్ని అభిమానులతో షేర్ చేశాడు Naga Chaitanya. ఎలాంటి క్యాప్షన్ లేకుండా జస్ట్ photo పెట్టి వదిలేశాడు. లవ్ సింబల్ మాత్రమే ఉంది. అమ్మ ప్రేమకి ఇది నిదర్శనంగా నిలుస్తుంది. Naga Chaitanya ఇలా అమ్మ ఫోటోని పంచుకోవడం అనేది చాలా అరుదు. ఇప్పుడు షేర్ చేయడంతో అది అభిమానులకు ఎమోషనల్గా కనెక్ట్ అవుతుంది. అమ్మపై ఉన్న ప్రేమను తెలియజేస్తుంది. ఇన్ని రోజులు ఎంత మిస్ అయ్యాడనే విషయాన్ని తెలియజేస్తుంది. అభిమానులను ఆకట్టుకోవడంతో పాటు వైరల్ అవుతుంది. దీనిపై ఫ్యాన్స్ స్పందిస్తూ అభినందనలు తెలియజేస్తున్నారు. దేనితోనూ కొలవలేని photo అని, అమ్మతో అరుదైన photo అద్భుతంగా ఉంది అంటున్నారు. ఇక నిర్మాత రామానాయుడు కూతురు వెంకటేష్ సోదరి లక్ష్మీ దగ్గుబాటి మొదట నాగార్జునతో వివాహం జరిగింది. 1984లో వీరి వివాహం జరిగింది. ఆమె డాక్టర్ వృత్తి, నాగు సినిమా రంగంలో ఉన్నారు. వీరిద్దరికీ సెట్ కాలేదు. 6 ఏళ్లకు విడిపోయారు. అప్పటికే వీరికి కుమారుడు Naga Chaitanya జన్మించారు. చైతు పుట్టిన 4 ఏళ్లకే వీరు విడాకులు తీసుకున్నారు. కానీ చైతు మాత్రం తండ్రి నాగార్జున దగ్గరే ఉండిపోయాడు. లక్ష్మి మాత్రం వేరే పెళ్లి చేసుకుని అమెరికాలో సెటిల్ అయ్యింది. ఆమె సుందరం మోటార్స్లో ఎగ్జిక్యూటివ్గా పనిచేసే శరత్ విజయరాఘవన్ని పెళ్లి చేసుకుంది. కేవలం ఫంక్షన్లు, ఏదైనా అకేషన్లుగా మాత్రమే వీరు కలుసుకుంటారు. అది కూడా దగ్గుబాటి రిలేటెడ్ ఫంక్షన్లో మాత్రమే. అయితే Naga Chaitanya సమంతల పెళ్లి సమయంలోనూ లక్ష్మి వచ్చింది, దగ్గరుండి పెళ్లి చేసింది. ప్రస్తుతం Naga Chaitanya తండేల్ చిత్రంలో నటిస్తున్నారు. చందు మొండేటి దర్శకత్వంలో ఈ చిత్రం రూపొందుతుంది. గీతా ఆర్ట్స్లో తెరకెక్కుతున్న చిత్రం ఇది. భారీ బడ్జెట్తో పాన్ ఇండియా స్కేల్లో తెరకెక్కిస్తున్నారు. ఇది దసరాకి విడుదల కాబోతుంది. Thanks for watching అండి. Please do like and subscribe. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.